నాకు మంచిగా రాస్తలేదు అది. ఇక్కడ ఏముంది? గ్రీన్, అందుకే గ్రీన్ అయ్యా.
ఓకే.
వైట్ మమ్మీ, వైట్ అన్ని ఐదుకే వేయాలా?
అవును.
వేరే చేస్తే అయిపోతుంది.
ఎంత ఓపిక లేదు నీకు, స్ప్రే చేస్తావా?
అయిపోయింది మమ్మీ. అందుకే మా ఫ్రెండ్స్ కావాలి.
మీ ఫ్రెండ్స్ మంచోడు కదా, homework చేయాలి, గుడ్ బాయ్ లెక్క.
నేను ఒక్కటి చేస్తున్నానా? ఎన్ని వేస్తున్నా నేను?
ఒకటే చేసినావు కదా.
రెండు సున్నా పెట్టాలా?
రెండు పైన ఒకటి కింద ఒకటి సున్నా పెడితే 8 అవుతుంది.
సున్నా అన్న రౌండ్ షేప్.
మరి ఇచ్చినాక రాస్తావా?
రాస్తా.
8.
ఇక్కడ ఒక సర్కిల్ పెట్టాలి, ఇంకొక సర్కిల్ పెట్టాలి.
అన్షు బేబీ ఏమైంది, ఎందుకు అలిగినావు? బంగారు కొండ కదా, ఒకసారి లేచి చూద్దాం.
బ్రష్ ఎత్తుంది. అవి డాడీ అది తెచ్చుకోపో, అది తెచ్చుకో.
నువ్వు దా బేటా. ఏ చెల్లె చెయ్యి, మళ్ళీ తన్నులు పడతావు.
ఇగోరా. ఓ తాగు, అది గాజు సీసం మంచిగా ఉన్నాయి. నాకు పగలగొట్టే అనకు ఘోరంగా తన్నులు తింటా నా చేతిలో. ఈ నాకు నీ చెల్లె డైవర్ట్ అయితే బ్రష్ లోపల పెట్టుకో. ఇగో ఇగోరా చిన్న పాప, ఇగో ఇది. ఆయ్ డాట్స్ ఎక్కడున్నాయి?
ఇక్కడ
మరి నీ జే ఎటు పోతుంది? గట్ నుంచి గట్ నుంచి.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
ఈడ మంచిగా రాలే, ఈడ మంచిగా రాయ్ రాయ్.
మనకి రబ్బీ
రబ్ చేయడానికి నాకన్నా హెడేక్ వస్తుంది నాకు మస్తు ఇట్లాను.
ఇట్లా.
డాట్స్ ఎక్కడున్నాయి చూడు, డాట్స్ మీదకి వెళ్ళి చేయాలి, ఓకేనా?
ఓకే, ఈ డాట్సా?
డాట్స్ అవన్నీ ఒక్కొక్క డాట్ని కలపాలి.
ఇంకొక డాట్
అవి మళ్ళీ క్రాస్ పోవద్దు అసలు. కావాలని అట్లా చేస్తాను కదరా.
నాకు మంచిగా రాస్తలేదు అది.
ఇప్పుడు మళ్ళీ ట్రై చేయి, నీకు వచ్చే వరకు రబ్ చేస్తాను నేను.
మమ్మీ, నాకు ఓన్లీ స్లేట్ పెన్సిల్తోనే వస్తాయి. చాలా పొడుగున్న స్లేట్ పెన్సిల్తో
లేదు, స్లేట్ పెన్సిల్ వాడద్దు, పెన్సిలే వాడాలి.
నీ అంత ఉండే స్లేట్ పెన్సిల్తోనే వస్తాయి నాకు.
మరి స్కెచ్ చెయ్యి ఇక, దీన్ని నింపేసేయి దీంతో లోపల.
అయిపోయింది, మొత్తం చేసిన.
మొత్తం రబ్ చేయాలి. అవో స్లేట్ పెన్సిల్ అక్కడ.
అయితే గ్రీన్ వేద్దాము.
గ్రీన్ వేసి.
ఇక్కడ ఏముంది? గ్రీన్, అందుకే గ్రీన్ అయ్యా.
ఓకే, గ్రీన్ వేసి.
అదేంటిరా ఇది? ఈ లెటర్ ఏంటిది?
Ice cream.
అది కాదు, ఈ లెటర్ ఏంటిది ఇది?
ఈ లెటర్ జే
మంచిగా ఇటుకరాదు.
అది టీచర్.
ఐస్ క్రీమ్స్కి ఎత్తావా? ఐస్ క్రీమ్స్ ఎట్లా వేయాలి తెలుసా? ఫస్ట్ అయ్యేనా? ఇక్కడ చూడు, ఐ ఎక్కడ ఉన్న ఐస్ క్రీమ్ దేంతో స్టార్ట్ అవుతుంది? ఐ తోటి కాబట్టి I అన్నీ మొత్తం మొత్తం నింపేసి
అయిపోయింది. ఫస్ట్ ఇది చేసినాక
మళ్ళీ అది సగం ఇది సగం వేస్తావా?
మనకి ఇదేంటి ఇట్లా పోయింది? చిచ్చి. మమ్మీ దీంతో నింపుదాం. ఇది
లోపల లోపల బయటికి రా.
ఓకే, ఇలా చేస్తే నేను
ఎరే చేయరాదు, అది ఖరాబ్ చేయకు, మీ టీచర్ కోపడుతుంది.
ఏదో చేయొచ్చు.
అంచులు పేపర్ ఖరాబ్ అవుతుంది, అర్థమైందా? ఫస్ట్ తీసేయ కలర్, స్కెచ్ కలర్
ఏదో
ఎర్రే చేయరాదు, ఇక చేసుకో.
ఇట్లా చేయాలి మొత్తం రమ్మింగ్ రమ్మింగ్.
వద్దు బేట, అట్లా చేయకురా.
చూడు ఎలా వస్తుందో.
మంచిగా ఎట్లా చెప్పిందో అట్లా రాయి homework అంచులు.
రేపు టన్నులు అయితే
అరే వదిలే.
పోదు, అది చెప్పిన కదా నేను. చిరుగుతుంది పేపర్. చాలు, ఏం కత్తి ఏం లేదు. నువ్వు ఫస్ట్ ఇటు సైడ్ ఐస్ క్రీమ్స్ కన్నిటికి
వైట్ మమ్మీ, వైట్
నేను వైట్ చేస్తాను, నువ్వు ఐస్ క్రీమ్స్ నింపు ఫస్ట్. గ్రీన్ కలర్ ఏది?
గ్రీన్ కలర్
ఎటు తీసుకురా ఇది.
వైట్
భయం ఎందుకురా మరి, ఇప్పుడు ఎందుకు చేసినావు అట్లా?
పెన్ కలర్
చేసి చేసి భయం భయమే.
నువ్వు ఫస్ట్ ఇది నింపేసి గంత వద్దు. ఏ అంత ఫస్ట్ ఐస్ క్రీమ్కి ఏ లెటర్ వస్తుంది? ఐ ఎక్కడున్నది చూపు, ఐ ఎక్కడుంటే అక్కడ.
అన్నీ ఐళ్ళకే వేయాలా?
అవును, అన్ని ఐలకే వేయాలి. ఐస్ క్రీమ్ ఐతో స్టార్ట్ అవుతుంది కదా, అందుకే I. Ice cream అంటే I letter. ఇగో ఇక్కడ ఉన్నది ఐ, ఇది నింపేసాయి మొత్తం.
ఇవి రాంగా రాంగ్ అవి
రాంగ్ ఉన్న వాటికి వేయొద్దు, ఓన్లీ I ఉన్న వాటికి వేయాలి. ఇది క్లాస్ వర్క్ ఇవ్వాలి రేపు. అది ఇక్కడ
స్ప్రే చేస్తే అయిపోతుంది.
ఎంత ఓపిక లేదు నీకు, స్ప్రే చేస్తావా?
అయిపోయింది మమ్మీ.
స్ప్రే
పేపర్ వరకు స్కిప్ చేయి దాన్ని, సరేనా?
ఫస్ట్ the
అరే అయిపోయిందారా?
నాకు ఆ పొడుగు తెయ్య.
ఏంటి పొడుగుది?
అదే పొడుగు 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 బల్పం.
ఇటు చూపి ఒకసారి ఏం చేస్తాను?
చూపియపో.
అది చెక్కు కూడా గుచ్చుకుంది.
ఓపెన్ క్రియేట్, ఓపెన్ క్రియేట్ అంట అవుతుంది. బైస్కా బైస్కా ఓపెన్ క్రియేట్ చూడు ఎట్లా ఉంటుంది. ఓపెన్ క్రియేట్ అంటే ఇట్లా పడుతుంది.
కాదు, అక్కడ అది ఉంది కదా. పెట్టు ఒకసారి చూద్దాం.
నేను పెట్టలేనని చెప్పిన కదా,
ట్రై చేయి బేటా, నీ వల్ల అవుతుంది.
నాకు రాదు, నా వల్ల రాదు. కొంచెం అయితే అయిపోయింది ఆడ.
అయిందా? అతుకున్నదా ఒకసారి చూపి.
దీన్ని మెల్ల పట్టుకొని దాన్ని ఇట్లానే పెట్టుంచాలి కొంచెం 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 దాకా. టాయిలెట్ పోయేస్తా బాయ్.
మన తొందరరా. ఏమైంది? అది అతుకోదురా అని చెప్తాను, వింటున్నావా అంచులు?
అతుక్కుంటుంది. ఆగరాదు, ఇంకెంతసేపు అతుక్కుంటుంది? ఎంతసేపు
కదిలిచ్చినావా దాన్ని?
ఇలా పట్టుకోవాలి.
వావ్, ఏమైంది?
అయ్యో ఊడిపోయింది.
నేను చెప్పలేదా బేటా, రెండు అయితే మంచిగా అతుక్కుంటుంది. రెండు కంటే ఎక్కువ పెట్టినావు అనుకో అది ఇరిగిపోతూ ఉంటుంది అన్నట్టు, బరువు అయి కింద పడుతూ ఉంటుంది.
దాదా, మా ఫ్రెండ్స్ స్కూల్, మా ఫ్రెండ్స్ సాకు కావాలి, ఇది చాలా పొరుగు ఉండాలి, అందుకే మా ఫ్రెండ్స్ సాకు కావాలి.
మీ ఫ్రెండ్స్
సో
షాక్ కావాలా? మీ ఫ్రెండ్స్ అంత పెద్ద బల్పం చూసా, మరి దాంతో రాయరాదు కదా, ఎందుకు దాంతో రాయరాదు కదా, ఎందుకు ఏం చేసుకుంటావు?
ఈ 2 రోజులు ఇది ఇట్లనే ఉంచాలి. కానీ ఈ లడ్డు లడ్డు అయితే అయితే మనం 2 రోజులు వీటితో మనం.
సరే ఉంచుదాం నువ్వేం టెన్షన్ పడకు.
ఇంకా కూల్ అవుతాయి.
కూల్గా చల్లగా కావు, అవి ఎండుతాయి.
ఇప్పుడు నీకు ఫ్యాన్ వేస్తే చలి పెడుతుందా, చలి పెడతలేదా? చలి పెడుతుంది కదా.
ఫ్యాన్ ఏం చలి పెడతలే. మనం వెళ్తుందా? సిఫన్ చేస్తున్నా.
రాయి పెట్టు, రాయి రాయి.
ఇక్కడ రాస్తే లైట్ లోపల అయితే ఇక్కడ రాస్తా దాదా. లైట్ రాస్తున్నా ఇక్కడ. ఇప్పుడు ఎగ్జాక్ట్ కనబడుతుంది. నువ్వే తీరాడా?
బుక్ అట్లా చేస్తారా బిడ్డ? తీసి మొక్కు, జేజ మొక్కు బిడ్డ, మొక్కు జేజ మొక్కు మొక్కు. జేజ ఎప్పుడు మొక్కాలి బుక్కుల్ని, అర్థమైనా? గౌరవంగా చూసుకోవాలి వాటిని, ఎప్పుడు డిస్రెస్పెక్ట్ చేయొద్దు, సరేనా?
దాదా
రెస్పెక్ట్ చేయాలి, ఓకే? బుక్కులు ఎవరు బేటా? సరస్వతి మాత కదా. రాయ్, మంచిగా రాయ్.
దాదా మరి బ్యాగు.
బ్యాగ్ కూడా సరస్వతి మాతనే. బుక్కులు, బ్యాగు, పెన్ను అన్నీ సరస్వతి మాత, ఓకేనా? ఓం నమ శివాయ చెప్పి మంచిగా రాసుకోవాలి.
నమ శివాయ,
8 వచ్చింది నీకు ఆల్రెడీ.
ఓం పుచ్చ శివాయ.
రెండు రెండు రెండు, ఇక రెండు రెండు ఇట్లా సున్నాలు పెడితే 8 అవుతుంది. రాయి బేటా.
దాదా, నేను బయట రాస్తే ఇక్కడ రెడ్ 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 లైట్ పడ్డా చూసినావు కదా.
రాయి బేటా రాయి. మంచోడు కదా, ఒకసారి చూస్తా. ఇగో మీ ఫ్రెండ్స్కి చూపియవా నువ్వు?
రెడ్
నీ ఎట్లా రాస్తావు నువ్వు? మస్తు రాస్తావంట కదా, మీ ఫ్రెండ్స్ అందరూ మెచ్చుకున్నారు. ఒకసారి చూపి ఎట్లా రాస్తావు నువ్వు. రాయి బిడ్డ, రాయి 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 బిడ్డ రాయి. మంచోడు కదా, homework చేయాలి, గుడ్ బాయ్ లెక్క.
నేను ఒక్కటి చేస్తున్నానా? నేను
ఒకటే చేసినావు కదా, పైనుంచి కింది దాకా రాసుకుంటూ పోవాలి, ఓకేనా?
నాకు రాదు కదా ఇప్పుడు ఎలా?
నువ్వు రాస్తావు బేటా, ట్రై చేయి నువ్వు, మంచి
నాకు అర్థలేదు.
ట్రై చేయి ఒకసారి.
దాదా, రెండు సున్నా పెట్టాలా?
రెండు పైన ఒకటి కింద ఒకటి సున్నా పెడితే 8 అవుతుంది.
సున్నా అన్న రౌండ్ షేప్ అంటే సర్కిల్ అంటారు.
రౌండ్స్ రెండు సర్కిల్ పెట్టు బేటా.
నీకెందుకు దాదా ఇగో ఇక్కడ కూర్చోాలి.
వద్దు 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 పెట్టు. రాయి రాయి రాయి. మంచోడు కదా, రాస్తున్నావా లేదా?
రాస్తానా?
రాయి పెట్టు, రాయి. పైనుంచి, పైన డబ్బా నుంచి స్టార్ట్ చేయాలి, ఓకేనా? నువ్వు మంచిగా ఎయిట్స్ రాసినావు అనుకో,
దాదా నేను ఎన్ని రాస్తున్నాను చూడు.
నీకు సర్ప్రైజ్ ఇస్తా నేను.
ఏ సర్ప్రైజ్?
నా డెస్క్లో ఒక సర్ప్రైజ్ ఉన్నది, నీకు సర్ప్రైజ్ ఇస్తా.
నువ్వు ఇస్తాను, లేకపోతే జయ.
నువ్వు రాస్తేనే సర్ప్రైజ్.
పో.
సరే కూర్చో, ఇస్తా. ఆడ కూర్చో. ఇంకా మరి ఇచ్చినాక రాస్తావా?
రాస్తా.
8 రాస్తావు కదా, ఒకసారి చూపి నాకు ఎట్లా రాస్తావు.
ఎట్లా?
మంచిగా 2 సర్కిల్స్ పెట్టాలి, ఓకేనా? తెలుసు కదా నీకు.
ఇగో ఇగో ఇక్కడ ఒక సర్కిల్ పెట్టాలి, ఇంకొక సర్కిల్ పెట్టాలి. సున్నా
Very good.
పెద్దది పెట్టాలి. చూసావా? సున్నా.
ఇక్కడ నుంచి పెట్టు, ఫస్ట్ ఇది పెట్టు చూస్తా.